హాయ్ ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ క్లాస్ వచ్చేసి ఈవెన్ నంబర్స్ అంటే ఏమి, ఆడ్ నంబర్స్ అంటే ఏమి క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనా? ఈవెన్ నంబర్స్ అంటే ఏమంటే, if any number is exactly divisible by 2, that is called even number. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈవెన్ నంబర్ అంటే అర్థం ఏమంటే, ఈవెన్ నంబర్ అంటే if any number is exactly divisible by 2, divisible by 2, that is called even number. Even number అంటే అర్థం ఏమంటే, ఏదైనా ఒక సంఖ్య రెండు చేత భాగించబడితే అది ఈవెన్ నంబర్ అవుతుంది. ఓకేనా? అయితే కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇప్పుడు చూడండి, 4 అనే నంబర్ ఉంది. ఇది రెండుతో భాగించబడుతుందా లేదా చెక్ చేయాలంటే 4 డివైడెడ్ బై 2 వేసుకోండి. ఇప్పుడు 2తో 4ని చేయండి, 2 2 జా 4. ఓకేనా? అప్పుడు 4లో 4 పోతే 0. అంటే ఇక్కడ 4 అనేది 2 చేత భాగించబడింది. ఎప్పుడైతే శేషం మనకి 0 వచ్చిందనుకోండి, ఆ నంబర్ 2 చేత భాగించబడిందని అర్థం. అయితే ఇప్పుడు చూడండి, మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నా. 6 8 10 3. చూడండి, అయితే దీంట్లో 2 చేత భాగించబడేవేవి, 2 చేత పడలేనిటివి ఏంది చేసి కామెంట్లో పెట్టండి. అయితే నెక్స్ట్ వచ్చేసి ఆడ్ నంబర్. ఆడ్ నంబర్ అంటే దీనికి ఆపోజిట్ అని అర్థం. ఆడ్ నంబర్స్ అంటే అర్థం ఏమంటే దీనికి ఆపోజిట్ అని అర్థం. ఆడ్ నంబర్ అంటే దీనికి ఆపోజిట్. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే సింపుల్గా చెప్తున్నా వినండి. ఆడ్ నంబర్, ఏదైనా ఒక సంఖ్య 2 చేత భాగించబడకపోతే అది ఆడ్ నంబర్. ఇప్పుడు 3 ఉంది, 3 అనేది 2 చేత భాగించబడుతుందా? భాగించబడదు, ఎందుకంటే మనకి రిమైండర్ 1 మిగులుతుంది. కావాలంటే చేసి చూపిస్తా. ఇప్పుడు చూడండి, 3 డివైడెడ్ బై 2. ఇప్పుడు 2తో చేయండి 3ని, 2 1 జా 2. అయితే రిమైండర్ వచ్చేసి మనకి 1 మిగిలింది. 1 మిగిలింది కాబట్టి మనకి అది ఖచ్చితంగా 2తో డివిజిబుల్ కాదని అర్థం. అయితే 2తో సింపుల్గా చెప్పాలంటే 2తో డివిజిబుల్ కానిటివన్నీ ఆడ్ నంబర్స్. ఓకేనా? అయితే ఫ్రెండ్స్, ఈవెన్ నంబర్కి ఆడ్ నంబర్కి ఉన్న డిఫరెన్స్ అయితే మనకి ఎక్కువ శాతం ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. లైక్ గురుకుల కానీ నవోదయలో కానీ అడిగే ఛాన్స్ ఉన్నాయి ఇటువంటి బిట్స్. సింపుల్ లాజిక్ ఏమంటే 2 చేత డివిజిబుల్ అయితే ఈవెన్ నంబర్, 2 చేత డివిజిబుల్ కాకపోతే odd number. Did you understand? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఎక్కువ మందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. Thank you friends.